సౌలు రాజ్యం రావటానికి గాడిద పాములు కాచుకుంటూ కాచుకుంటూ ఉన్న సౌల్ని గాడిద పాములు తప్పిపోతే ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే ఒక దైవజనుడు ఉండో, ఒక ప్రవక్త ఉండో, ఒక అభిషేకించే వ్యక్తి ఉండో, దైవ దృష్టి కలిగినటువంటి వ్యక్తి ఉండో, అతను యొద్దకెళితే నీ గాడిదలు ఎక్కడికి వెళ్ళియో తెలియపరుస్తుడు, నీ గాడిద పాములు ఎక్కడికి వెళ్ళియో తెలియపరుస్తుడు. అప్పుడు నువ్వు తెచ్చుకొని చక్కగా గాడిదలు కాసుకొని నీ జీవనం కొనసాగించుగా నన్ను ఎవరో చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళిండు. ఆయన పేరే సమూయేలు. అన్న ప్రార్థించి ప్రార్థించి గర్భఫలం కోసం ప్రార్థించి దేవుని యొక్క నాకు ఈ కార్యం చేస్తే దేవునికి బిడ్డని విడిచిపెడతా నీ సన్నిధిలో అన్నప్పుడు ఆ బిడ్డని విడిచిపెడితే దేవుని తొంట కట్టబడి ఉంటే ఆ బిడ్డ రాజులను అభిషేకించే వ్యక్తిగా మారిండు, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకునే వ్యక్తిగా మారిండు, దేవుని యొక్క స్వరాన్ని వినే వ్యక్తిగా మారిండు. ఆ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, అప్పుడు దేవుని యెహోవా స్వరము వినపడుట అరుదంట, కానీ సమూయేలుకి వినపడేదంట. దేవునికి స్తోత్రం. అటువంటి ప్రవక్త దగ్గరికి వెళ్తే నీ గాడిద పాములు దొరుకుతాయి అని వెళ్తే అతడు దేవుని ముందే మాట్లాడి, ఇదిగో ఒక వ్యక్తి వస్తుండో, ఇశ్రాయేలీయులకి రాజు కావాలంట, ఇగో రాజు కావాలని వారు మొరపెడుతున్నారు, రాజు కావాలని వారు ఇగో ఎందాకని వారందరూ కూడా గుసగుసలు పడుతున్నారు. ఒక వ్యక్తిని నీ దగ్గరకు పంపిస్తా, అతన్ని అభిషేకించు, రాజుగా చేయంటే దేవుడు అతన్ని ఎరిగి ఈయన దగ్గరకు పంపిస్తే రాజుగా అభిషేకించిందండి. రాజుగా అభిషేకిస్తే ఈయన పరిపాలిస్తుండు పరిపాలిస్తుండు పరిపాలిస్తుండు. రెండు సంవత్సరాలు దేవునికి ఇష్టంగా ఉండవు. మూడవ సంవత్సరం నుంచి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా ఆయన ఇష్టంగా ఉండనమాట. దేవునికి ఇష్టంగా బ్రతకలేదు ఆయన. దేవుడు ఇకనే మారతాడు, ఇకనే మారతాడు, ఇకనే మారతాడు అని చెప్పి ముప్పై ఎనిమిది సంవత్సరాలు చూస్తున్నాడు, మారల. ఒకానొక సమయంలో అగగు రాజు ఉండో, ఆ రాజుని చంపు, ఆ గొర్రెలను చంపు, ఆ యొక్క ఎద్దుల్ని చంపు, ఆ చిన్న పిల్లల్ని వదులుకున్న వాళ్ళు మొత్తం అందరినీ చంపేశాయి, ఎందుకంటే వాళ్ళు నీకు శత్రువులు అవుతారు, వారు నువ్వు బతకనివ్వద్దని చెప్తారు. అయితే నేనేం చేస్తానంటే యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేసి అగగు రాజుని మాత్రము చంపకోకుండా, బలిష్టమైన వాటిని చంపకోకుండా, బలహీనమైన వాటిని చంపి, గుడ్డి వాటిని కుంటి వాటిని చంపి రాజును మాత్రము బ్రతికిస్తాను. అప్పుడు సమయంలో అడుగుతాడు, దేవుడు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి అని అడిగితే, నేను దేవుడు చెప్పినట్టే చేశాను. ఇదిగో నాకు వినపడుతున్నటువంటి ఆ యొక్క గొర్రెల ఆ యొక్క గొడ్ల సంగతి ఏంటి మరి అని అడిగినప్పుడు, నిజమే, నేను రాజును మాత్రం ఉంచా, బలిష్టమైన వాటిని ఉంచా, ఎందుకంటే దేవుని కొరకు, నా కొరకు కాదంటాడు. అయితే దేవుడు నీ అభిషేకాన్ని కొట్టివేస్తుండు, దేవుడు నీ రాజ్యాన్ని కొట్టివేస్తుండని చెప్పి సమూయేలు ఇంటికి వెళ్ళిపోయి వెల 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 ఏడుస్తుంటే ప్రభువా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరికి ఇతనికి బదులుగా రాజుగా చేయాలంటే దేవుడు చెప్తుడు, నేను ఒకళ్ళు చెప్తా, ఆయన దగ్గరికి వెళ్ళమంటాడు. అతనే యెషయా. యెషయా దగ్గరికి వెళ్ళు, అతని కుమారుల్లో నేను ఒక అతన్ని ఎంచుకున్నాను, అతను కుమారుల్లో ఒక అతను నాకు ప్రార్థన చేస్తుండో, అతని కుమారుల్లో ఒక నా నాకు మొర పెడుతుండో, నువ్వు ఆయన యొద్దకు వెళ్ళు అంటే వెళ్తున్నాడు. వెళ్ళి పిలుస్తుడు, యెషయా ఇదిగో నీ కుమారులు నా యొద్దకు తీసుకురా. దేవుడు ఎవరినో రాజుగా చేయబోతున్నాడంటే యెషయా ఒక్కొక్కరిని పిలుస్తున్న సందర్భం చదువుదామా? ఒకసారి ఆ సందర్భం చదువుదామా? ఒకసారి చదువుదామా? మొదటి సమూయేలు గ్రంథంలో ఉండిద్దామా?